హలో నాదేంటి అజయ్ గారా, ఏంటి వీళ్ళందరినీ వెనక పెట్టుకొస్తున్నారు?
వాళ్ళని నేను వెనక పెట్టరాటం ఏంటి నా చింతకాయ? వాళ్ళే నన్ను ముందెట్టుకొచ్చారు.
దేనికి?
దేనికా? వీళ్ళందరికీ చెక్కు మార్చిస్తున్నావుగా.
అవును ఇస్తానన్నాను, ఇప్పుడు అదే మాట మీద నిలబడుతున్నాను.
మరి
అడగడానికి అసలు అర్థం పర్థం ఉండాలి. ఇదే నెల మరి ఇప్పుడు వచ్చారేంటి?
ఏప్రిల్. మరి ఇంకెప్పుడు రావాలి? ఏమన్నావు నువ్వు?
ఏమన్నాను మీరు చెప్పండి అయ్యా, ఏమన్నాను?
చెక్కు మార్చిస్తాను.
మరి అదే కదా నేను అంటున్నాను, మార్చిలో ఇస్తాను.
చింతకాయ వేసే లేకు, చెక్కు మార్చి ఇస్తా అన్నావు, మార్చి నెల అనలేదు.
మార్చి అన్నాక మార్చి నెల అంటారా?
మరి
నువ్వు నెల పేరు చెప్పరా.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే.
ఆపు. జనవరి ఫిబ్రవరి అన్నాడా, లేకపోతే జనవరి నెల ఫిబ్రవరి నెల మార్చి నెల అన్నాడా? వెళ్ళిపోయి మార్చిలో వచ్చాయి.
అమ్మ నా చింతకాయ.
రా బంగారి, కూర్చో. ఇప్పుడు చావు అనేది చాలా సహజం. దగ్గుకి చావుకి చాలా దగ్గర సంబంధం ఉంది. పెద్ద పెద్ద వాళ్లే చనిపోయారు. యేసుక్రీస్తు, మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, కేవీ చలం, సావిత్రి, ఫటాఫట్ జయలక్ష్మి, అలాంటి ఇలాంటి వాళ్లే చనిపోయారు. కాబట్టి నువ్వు చనిపోతున్నందుకు ఏమీ బాధపడదు.
నేను చచ్చిపోవటం ఏంటండి?
పాప నీ క్యాన్సర్ అంటగా.
నేను మీకేం ద్రోహం చేశానండి? నాకు అలాంటి పాడురోగాలు అంటగడుతున్నారు.
నేను అంటకట్టడం ఏంటి? నీకు ఆల్రెడీ క్యాన్సర్ ఉందిగా.
తలనొప్పి, జ్వరం అంటే ఏంటో కూడా నాకు అసలు తెలియదండి.
నిజమా?
మీతోడండి.
అంటే నువ్వు 2 రోజుల్లో చనిపోవా? ఇంత మోసం చేస్తారా? ఎక్కడ ఎక్కడ చచ్చారు?
ఏమైంది ఓం నమః శివాయ?
గాడిద ఎగ్గయింది. నువ్వు చెప్పి చచ్చింది ఒకటి ఓం నమ శివాయ, ఇక్కడ జరిగి చచ్చింది ఇంకోటి ఓం నమ శివాయ. అది చస్తుందని నాకు అంట కట్టారు, ఇప్పుడు అది బతికి నన్ను చంపేసింది.
లెగ్గు నాయనా లెగ్గు, నువ్వేగా తీసుకొచ్చింది. నేను అప్పుడే భయపడ్డాను. ఆ పాదమహిమ అంతా ఇంతానా? చావాల్సింది బతుకుతుంది, బ్రతకాల్సింది చస్తుంది.
సార్, నా పని అయిపోయింది.
అవునరా, నీ పని అయిపోయింది.
మరి నా సంభావన ఇచ్చేయండి.
ఇస్తాన్రా, వస్తున్నా.
అర్జెంటు, టైం లేదు, తెల్లారుతూనే తద్దినానికి వెళ్ళాలి.
నీకు తద్దినం నేను పెడతానుగా, అటు చూడు. ఒంగో.
అయ్యో అయ్యో అమ్మో అమ్మో అయ్యో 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 అయ్యో
అయ్యో అయ్యో అయ్యో బాబు, ఏమిటిది? బాబు ఆపు, ఎందుకు అతను కొడుతున్నావు?
అసలు దీనికంతటికీ కారణం నువ్వే. నీ కూతురు చస్తుందని పచ్చి అబద్ధం ఆడి నాకు ఈ దిక్కుమాలిన పెళ్లి చేశావు.
అవును బాబు, 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు పెద్దలు.
నేను ఈ ఒక్క అబద్ధం ఆడి పెళ్లి చేశాను.
నాకు ఆల్రెడీ వేరే అమ్మాయితో లవ్ అఫైర్ ఉంది. దాంతోనే పెళ్లి, దాంతోనే కాపురం, దాంతోనే స్వర్గం, దాంతోనే సర్వం. కాబట్టి దీనికి విడాకులు ఇవ్వడం ఖాయం.
నువ్వు ఒక్కడివే విడాకులు ఇస్తే సరిపోదు బాబు, మా అమ్మాయి కూడా ఇవ్వాలిగా. అదెందుకు ఇస్తుంది? ఇవ్వదుగా.
నువ్విలా అడ్డం తిరుగుతావని తెలిసే సాక్ష్యాలు లేకుండా సీక్రెట్ గా పెళ్లి జరిపించాను. మంత్రాలు బాకాలు కూడా నా మనుషుల చేత కొట్టించాను.
నువ్వు ఇలా వంకర్లు తిరుగుతావని తెలిసే నేను కూడా సీక్రెట్ గా నా మనుషుల చేత వీడియో క్యాసెట్ తీయించాను.
అంటే బ్లాక్ మెయిల్కి దిగారన్నమాట. అది చూస్తాను. నీ కూతురు నాతో ఎలా కాపురం చేస్తుందో అది చూస్తాను.
సరే, అంత ఇష్టం లేని కాపురం అది మాత్రం ఎన్నాళ్ళు చేస్తుంది? అయితే ఓ పని చెయ్యి.
ఏమిటి?
నా మిగతా ముగ్గురు కూతుళ్ళ పెళ్లిళ్ళు నువ్వు చెయ్యి, అప్పుడు నేనే దాని చేత నీకు విడాకులు ఇప్పించేస్తాను.
మళ్ళీ ఇదేం ఫిట్టింగు?
అంబర్ ఫిట్టింగు.
మరేం చేయమంటారు? బొట్టుండి మొగుడు లేని బతుకునాది. మామూలుగానే పిల్లలకు పెళ్లిళ్ళు చేయలేను. ఇప్పుడు పెళ్ళైన ఒక్క అమ్మాయిని మొగుడు వదిలేస్తే మిగతా వాళ్ళని చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రారు.
రాకపోతే నేనేం చేయను?
ఓం నమ శివాయ. కమ్. ఆ పెళ్లిళ్ళు ఏవో చేసి పడే పీడ వదులుతుంది.
నేను 3 పెళ్ళిళ్ళు.
నీకుదో లెక్క, తెల్లవారు లేస్తే 1,00,000 అబద్ధాలాడి అప్పులు చేస్తుంటావు. 3 పెళ్లిళ్ళు అంటే 3000 అబద్ధాలేగా. ఎవరో గొట్టంగాళ్ళు తీసుకొచ్చి ముడి పెట్టేసి ప్రాబ్లం తీరిపోతుంది.
ఈ ఐడియా ఏదో బానే ఉంది. ముగ్గురు గొట్టంగాళ్ళు ఎక్కడ చచ్చారు?
అమ్మా ధర్మం తల్లి, మా వస్తుంది.
అమ్మా బాబు తల్లి, ఒకరికొకరు దానం చేసి పుణ్యం తీసుకో తల్లి.
అమ్మా ధర్మం చేస్తామ్మా.
అమ్మా చల్లగా ఉండు తల్లి. ఒరే దావిదు, తీసుకో.
దీంతో మొత్తం 50 చెప్ప.
నేను 100 చెప్పులు మాట్లాడే మొత్తం 150 చెప్పులుగా డ్రాఫ్ట్ పంపించు. చెక్కులు పంపేమంటే తీసుకోను, ముందు చెప్పేస్తాను జాగ్రత్త. అరువెట్టేవంటే సరుకు మొత్తం సొన్నోట్లో సప్లై చేస్తాను. వెళ్ళిపో.
అలాగే.
ఒరేయ్, నా కస్టమర్ వస్తున్నాడు, సరిగ్గా కూకండి. బాబు బాబు, ఒక రూపాయి ధర్మం చేసుకొని నరకాన్ని అవాయిడ్ చేసుకోండి బాబాయ్. బాబు బాబు కూర్చొని తాగండి. ఎంత వేసినారు?
పావలా.
ఇండియా టుడే చదవనేదా? రూపాయి విలువ పడిపోనదండి. 27 రూపాయల మ్యాక్డోలు 37 రూపాయలు అయిపోనది. పావలాలు అర్ధ రూపాయలు ఇస్తే మేము ఎలా బతుకుతామండి? ఓ రూపాయి బిళ్ళలు వేసుకోండి.
ఏం డిమాండ్ చేస్తున్నావా?
నేను బెగ్గింగ్ చేస్తున్నా. వేయండి.
ఒరే గుండు గుడ్డి, నీ వాట వస్తుందిరా.
రమ్ము నామము రమ్ము నామము రమ్యమైనది రమ్ము నామ. అమ్మా రమ్ము, అచ్చం దివ్య భారతిలో ఉన్నా. ఓ 10 మంది పైకి వస్తా.
నేను నిజంగా దివ్య భారతిలో ఉన్నానా?
ప్రొఫైల్ శ్రీదేవిలో ఉన్నామా. మిగతా యాంగిల్స్ ఎలా ఉన్నా తెలుసు, పుట్టుకుంటుంది కదా. ఓ 10 మంది చేస్తామా, మంచి ఆఫర్లు వస్తాయి.
ఆ 3 ఫేసులకి ఈ మూడు ముష్టి ఫేసులు కరెక్ట్.
గుడ్డుండమ్మా, పుట్టు గుడ్డుండమ్మా, ధర్మం చేయ తల్లి అమ్మా, మాదాగా తల్లి
బాబు ధర్మం చేయండి బాబు.
రాయ్, మీకు ఈ దానం ఏం కర్మరా, ఇంతకన్నా గొప్ప దానమే చేస్తాను.
అమ్మా.
దానాల్లో కల్లా గొప్ప దానం ఎదురే?
చిప్ప.
పండు.
బిళ్ళ.
చిప్ప, పండు, బిళ్ళ అంటే?
చిప్పంటే కొబ్బరి చిప్ప.
పండు అంటే అరటి పండు.
బిళ్ళ అంటే రూపాయి బిళ్ళ.
చిచి, ఇవి గొప్ప దానాలేట్రా. దానాల్లో కల్లా గొప్ప దానం కన్యాదానం, అంటే పెళ్లి. అది మీకు చేస్తా.
వచ్చేసాం బాబయ్య.
వేషం మార్చినా బుద్ధులు మాత్రం మారలేదు. భాష మార్చండి. రండి సార్, మిమ్మల్ని రండి సార్, రండి, కూర్చోండి. అడుక్కు తినే వాళ్ళలాగా కింద చచ్చారేంట్రా? కుర్చీల్లో కుర్చీలో చావండి. దరిద్ర ముండా కొడుకుల్లాగా కూర్చోడం ఏంటి? Style style style. Appaji, పెళ్లి వారు వచ్చేసారు. టిఫిన్లో టిఫిన్లో
బంగారి, నువ్వు తీసుకెళ్ళమ్మా.
రాని.
పిల్ల బాగుంది,
పిల్ల బాగుంది,
పిల్ల బాగుంది,
నాకు నచ్చింది.
నాకు నచ్చింది.
నాకు నచ్చింది.
నోర్మిండి నోర్మిండి నోర్మిండి. అది నా పెళ్ళాం, మీకు వదిన తల్లితో సమానం
అమ్మ సీతమ్మ తల్లి, ఇద్దరు లేక ముగ్గురు సాలు తల్లి.
అమ్మో, స్వీట్ కూడా ఉంది.
ఏంటండి వాళ్ళ భాష ఎలా ఉంది?
కదా. నిమిషానికి స్టైల్లో మాట్లాడటమే వాళ్ళ స్టైల్.
నా చిప్ప, నా చిప్ప.
ఏమిటి ఆ చూపేమిటి? వాళ్ళు ముష్టి వాళ్ళు అనుకుంటున్నావు కదూ? నాకు తెలిసిన వాళ్ళు అనుకుంటావని కాదు, చస్తే కాదు. వాడికి పిచ్చ దైవభక్తి, ప్రసాదం కింద పడనివ్వడు, అదన్నమాట. మీ భక్తి కొంచెం కంట్రోల్ చేసుకోండి సార్. కూర్చోండి. మరదల్సు రండి రండి, ఎవరికి ఎవడెవడ కావాలో వచ్చి ఏరేసుకోండి. రండి రండి, చూసుకోండి, స్వయంవరం చేసుకోండి.
బిళ్ళ బిళ్ళ ఈ బిళ్ళ అది వదిలే, వదలండి, వదల, బిళ్ళ నాదే, కావాలంటే నాకేసిందా వదలండి.
పిల్ల పిల్ల మధ్యలో నువ్వేనా? ఈ బిళ్ళ నాది, అమ్మాయి గారు నాకేశారు.
గుడ్డుండమ్మా, అత్త విజయశాంతిలో ఉన్నావు, షేపులు బాగున్నాయి, నాకు బిళ్ళేసుకోమ్మా.
చిచి, ఏమిటి ముష్టిగొల?
అంటే మా వాళ్ళు అప్పుడప్పుడు నాటకాలు వేస్తుంటారు. ఇవాళ రాత్రికి కుష్టు ముష్టోళ్ళ నాటకం ఉంది, దానికి రిహార్సల్ చేస్తున్నారన్నమాట. కూర్చోండి.
వీడు ప్రతి సోమవారం శివాలయం దగ్గర కనిపిస్తుంటాడే.
అవునవును, ప్రతి సోమవారం శివుడి గుడికి వెళ్ళడం వాడికి అలవాటు.
నాకు మీ పేస్ ఎక్కడా చూసిన గుర్తు నేదే. రోజుకి ఎంతో మంది ఆడవాళ్ళని చూస్తూ ఉంటాం. రెగ్యులర్ గా వచ్చే భక్తులను అయితే గుర్తెట్టుకుంటాం, కానీ వారానికి రూపాయలు చుట్టం సూపుగా వచ్చే వాళ్ళని ఎలా గుర్తెట్టుకుంటాం?
రిహార్సల్స్.
వీణ్ణి మొన్న ఆదివారం చర్చి దగ్గర చూశానే.
మాకు చర్చి గుడి అని తేడా లేదమ్మా, మనది సెక్యులర్ కంట్రీ కదా, అందుకే ఆదివారం చర్చికి వెళ్తాం, శనివారం గుడికి వెళ్తాం, శుక్రవారం మసీదుకి వెళ్తాం.
ఒరేయ్, ఇంకా ఒక్క క్షణం ఇక్కడ నిలబడ్డారంటే సరాసరి వల్ల కాటికే పెడతారు. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. మళ్ళీ ఈ వీధిలో కనపడ్డారంటే కాళ్ళు చేతులు వెళ్ళండి, వెళ్ళండి రా.
ఏం బావా, ఇలాంటి అడుక్కునే అడ్డగాడిదలు ఎవరికో మమ్మల్ని అంటకట్టేసి వదులుచుకుందామని చూస్తున్నావా?
ఆ పప్పులే మా దగ్గర ఉడకవు, మాకు టేస్టులు అసలు ఉన్నాయి.
వాటి ప్రకారం మేము ఇష్టపడ్డ వాళ్ళని తెచ్చి పెళ్లి చేస్తేనే మేము చేసుకుంటాం.
మీ మొహాలకు కూడా కోరికలు టేస్ట్లునా?
ఏ మా మొహాలకేం తక్కువ నువ్వుండగా? భయపడకు, నిన్నెక్కువ శ్రమ పెట్టదలుచుకోలేదు. నా మొహానికి మంచి మొహాన్ని నేనే చూసుకున్నాను. ప్రస్తుతం టెస్ట్ చేస్తున్నాను. అతను ఓకేనో కాదో 1 వీక్ లో చెప్తాను.
గొప్ప పని చేస్తావులే. నీ కోరిక ఏమిటి తల్లి?
నేను ఒకతనికి లైనేశాను.
నీకు వేరే పనే ఉంది. నువ్వు ఒక్కతివే వేశావా, అతను కూడా వేశాడా?
వేసేలాగే ఉన్నాడు, 2 రోజులు వేసేస్తాడు.
ఆహా, నువ్వేం వేశావు బల్లి? లైనా ముగ్గా?
చూపిస్తా, గదిలోకి రా.
ఇదిగో ఇట్లాంటివి నాతో పెట్టుకో.
కాదు బావా, కాబోయే బావారు గదిలో ఉన్నారు. ఇతనే
ఎవడీడు?
నా ప్రేమ కుమారుడు, నా మనసు దోచుకున్న దొంగ. నేను ఇతన్నే పెళ్లి చేసుకుంటాను.
చాలా గొప్ప పని చేస్తావు గాని అతని పేరేంటి?
తెలీదు.
పేరు తెలియకుండా ఎలా ప్రేమించావు బుల్లి? పోనీ అడ్రస్ చెప్పు.
తెలీదు.
ఏది తెలియకుండా ఎలా ప్రేమించావు తల్లి? అసలు వీడిని చూసావా?
ఒకే ఒక్కసారి చూశాను, చూడగానే మనసిచ్చేశాను.
సంతోషించావులే. ఎక్కడ చూసావు?
కలలో.
ఇంకా నయం క్రితం జన్మలో చూశానన్నావు కాదు.
జీవితంలో పెళ్ళంటూ చేసుకుంటే ఇతన్నే పెళ్లి చేసుకుంటాను, కుమారిగానే ఉండిపోతాను.
లేకపోతే ఆ పని చేస్తే నేను తెస్తాను. సరే, వెతికి తెస్తాను.
జారిపోతుంది, జారిపోతుంది, జారిపోయింది. ఏమండి?
ఏమండి?
జారిపోయింది బింది కదండి, పైటండి.
కొంచెం పిన్ను పెట్టుకు చావచ్చుగా.
అబ్బా, నా మీద కోపం అండి?
కాదు, తాపం.
కొంచెం నవ్వచ్చు కదండి.
చాలా.
అబ్బా, మీరు నవ్వితే ఎంత బాగున్నారు.
చా, నిజంగానా? మాకు తెలియదులే.
చెల్లెమ్మ, నీ వంట అద్భుతం.
ఇదిగో దొంగ బాబు, మా వంటలన్నీ తింటే తిన్నావు గాని మమ్మల్ని ఇలా కట్టేయడం దేనికి? వదిలేనాయనా.
అమ్మ దొంగ, నన్ను పట్టుకుని పోలీసులకు పట్టిద్దామనే.
ఆహా, అది కాదు అసలు.
నేను వెళ్ళాక పక్కింటి పిన్నిగాని పిలిపించి విప్పించుకోండి. డిన్నర్ దాతా సుఖీ భవ. ఇదిగో అమ్మ నీ వెండి కంచం, కాస్త జాగ్రత్తగా దాచుకో, అసలే రోజులు బాగాలేవు. వస్తా చెల్లెమ్మ, వస్తా బావగారు.
ఇదిగో దొంగ బాబు, నా కట్లు విప్పినా విప్పకపోయినా పర్వాలేదు గాని ఆయన కట్లు మాత్రం విప్పేసి వెళ్ళిపో ప్లీజ్.
ఆహా ఆహా, ఇంకా ఈ దేశంలో ఫుడ్డు బెడ్డు దొరుకుతున్నాయంటే కారణం పతిక్షేమం కోరే నీలాంటి మహాపతివ్రతలు ఉండబట్టే చెల్లెమ్మ.
అనసూయ, అనసూయ.
అమ్మో, మా ఆయన వచ్చేసారు. బాబాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఆయన కట్లు ఇప్పు తీసే.
మీ ఆయన మరి ఈయనెవరు?
ఆయన పక్కింటాయన.
ఛీ, పతిత నీచురాల, ఈ పవిత్ర భారతదేశంలో ఆడదానిగా పుట్టి పట్టపగలు పరాయి మగాడితో కులుకుతున్న కులట. నో నో, ఈ ఘోర కళని నేను సహించలేను, ఈ అన్యాయాన్ని నేను భరించలేను. I just can't bear. ఏయ్, ఏం చేస్తుంటావు నువ్వు?
చెక్ పోస్ట్ ఇన్స్పెక్టర్ని.
చెక్ పోస్ట్ లో చెక్ చేస్తే సరిపోతుందా? కొంపలో చెక్ చేసుకోకర్లేదా? డబ్బు సంపాదించగానే సరిపోదయా? పెళ్ళాన్ని సుఖపెట్టడం నేర్చుకోవాలి.
ఇంతకీ ఏం జరిగింది?
నా చెల్లెలు రాంగ్ రూట్లో వెళ్తుంది.
అసలు నువ్వెవరు?
దొంగని.
దొంగ దొంగ.